మహా కుంభమేళా ప్రారంభమైంది. నేను కూడా వెళ్ళటానికి ప్రయత్నం చేస్తాను. దాదాపు నలభై కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా వస్తున్నారంట. చాలా చాలా మంచి సెక్యూరిటీ ఏర్పాట్లు కూడా చేస్తుందంట, ఎటువంటి చిన్న సంఘటన కూడా జరగకుండా. సో ఈసారి ఎవ్వరికి ఏమీ కాకుండా, ఎందుకంటే అంతమంది ఇసుక వేస్తే రాలనంత జనం అంటారు కదా, అంతమంది వచ్చినప్పుడు ఏదైనా జరిగే ప్రమాదం ఉంటుంది. బట్ వెళ్ళిన వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే భగవంతుడు మన ప్రాణాలు ఎప్పుడు తీసుకెళ్ళిపోతాడో ఆయన ఇష్టం. మనం ఆపాలనుకున్న ఆపం, అది ఇంట్లో ఉన్నా కూడా పోతాయి. బట్ స్టిల్ మనం కారణాలు వెతుక్కుంటాము కాబట్టి అలా చేయకుండా ఉండాల్సింది. తోసుకొని వెళ్ళినంత మాత్రాన భగవంతుడు మనల్ని ఆశీర్వదించేస్తాడు, మనకి ఏ పుణ్యలోకాలు వస్తాయి, అలా ఏమీ ఉండదు. నిదానంగా వెళ్ళండి. ఓ నాలుగు గంటలు కాకపోతే ఐదు గంటలు లేట్ అయినా కూడా పర్వాలేదు. తొక్కిసలాట తోపులాట థియేటర్లో తోసుకుంటారు, దేవుడి దగ్గర తోసుకుంటారు. ఎందుకు? దేవుణ్ణి చూస్తే ముక్తి వస్తుంది అనుకున్నారు, మళ్ళీ అక్కడ మరణిస్తే కూడా ముక్తే వస్తుంది, కాదని కాదు. భగవంతుడి సన్నిధిలో ఎప్పుడు ఎవరు మరణించాలి ఆ యముడే డిసైడ్ చేస్తారు. హిందూ ధర్మాన్ని నమ్మేవాళ్ళు, భగవంతుడి దర్శనానికి వెళ్ళేవాళ్ళు, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్నప్పుడు ఆ శివుడు ఆజ్ఞ లేనిదే యముడు కూడా ప్రాణాలు తీసుకెళ్ళలేడు. కానీ మనుషులు కారణాలు ఎత్తుక్కుంటూ ఉంటారు. వాళ్ళ తప్పు, ప్రభుత్వం తప్పు, వీళ్ళ తప్పు, వాళ్ళ తప్పు, మన తప్పు కూడా ఉంటుంది. ఆగండి, ఓపిక పట్టండి, ఓ నాలుగు గంటలు ఓపిక పట్టండి, ఇంకా నాలుగు గంటలు ఓపిక పట్టండి, నిదానంగా చూడండి. ఓ పది నిమిషాలు అలా ఏం కాదు, ఒక సెకండ్ చూసినా భగవంతుడు ఆశీర్వదిస్తాడు. దర్శనం దొరకకపోయినా సరే ఆశీర్వదిస్తాడు. మన ఇంటెన్షన్ చాలా ఇంపార్టెంట్. మరి అంత దూరం వెళ్ళింది చూడటానికే అన్నప్పుడు అంత దూరం వెళ్ళి తోసుకొని తోసుకుంటే ఏమి రాదు. భగవంతుణ్ణి ప్రశాంతమైన మనసుతో చాలా ప్రశాంతంగా కూల్గా చూడడానికి వెళ్ళాలి. తోసుకొని, తొక్కుకొని, అరుచుకొని, కొట్లాడుకొని, వై ఏ శాంతి కోసం పోయి ఆ శాంతి లేకుండా ఎందుకు చేసుకుంటారు? సో కుంభమేళాకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ప్రశాంతంగా కొన్ని గంటలు నిదానమైనా సరే తోసుకోకుండా జనాలు అందరికీ ఇదే ఆలోచన ఉంటే చాలా సంతోషం. కానీ ఉండదు కదా, ఏం చేస్తాం చెప్పు. సో మన జాగ్రత్తలు మనం చాలా ఎక్కువ తొక్కేసలాట అవుతుంది అన్నప్పుడు జాగ్రత్తగా ఉండి కాస్త నిదానంగా వెళ్ళమని మాత్రమే నేను సలహా ఇస్తాను. ఎందుకంటే మొదటగా మన జాగ్రత్తలో మనం ఉండాలి. ప్రభుత్వం తీసుకునేది, యోగి ప్రభుత్వం చాలా అద్భుతమైన చర్యలు తీసుకుంటుంది. ఏఐ టెక్నాలజీ కూడా వాడి అసలు కార్ పార్కింగ్ దగ్గర నుంచి ప్రతీది కూడా చాలా అండ్ డ్రోన్స్ పెట్టి చాలా సెక్యూరిటీ తీసుకుంటుంది. బట్ స్టిల్ నలభై కోట్ల మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఆ మహాకుంభమేళాలో కుట్రలు కుతంత్రాలు చేయడానికి రకరకాలుగా విదేశాల నుంచి ఎంతో మందిని పంపించి ఆ నాశనం చేసే ప్రక్రియలు కూడా చేస్తారు. ఎందుకంటే ఎలాగైనా ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ని పడగొట్టాలి, మోడీకి చెడ్డ పేరు తీసుకోవాలి, యోగికి చెడ్డ పేరు తీసుకురావాలని దుర్మార్గులు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అందులోనూ హిందువులందరూ ఒక చోట కూడితే చాలామంది కడుపు మంటలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి దాని గురించి ప్రభుత్వం ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ప్రజలు కూడా తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కగా మంచి దర్శనం చేసుకొని గంగమ్మని తాకి పవిత్రమైన మనసుతో తిరిగి వచ్చి మంచి పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ఫార్టీ డేస్లో నాకు పాసిబుల్ అయితే మహాకుంభమేళ, ఎందుకంటే మళ్ళీ కట్ చేస్తే పన్నెండేళ్ల తర్వాత వస్తుంది. పన్నెండేళ్ళకి మనం బతుకుంటామో బతుకుంటామో తెలియదు కదా, అదనమాట.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.